హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మనము గంగవాయల కూర పప్పు చేసుకున్నాము. దానికోసము కందిపప్పు కావాలండి. రెండు గ్లాసుల కందిపప్పు తీసుకున్నాము. కందిపప్పు తీసుకునేసి స్టవ్ ఆన్ చేసుకునేసి దోరగా వేయించుకోవాలండి. ఎందుకంటే పచ్చి వాసన పోతుంది. వేయించుకున్నాం అనుకో కొద్దిగా మంచి టేస్ట్ కూడా వస్తుంది. అందుకోసము రెండు పెద్ద కట్టల గంగవాయల కూర తీసుకున్నాను. అవి ఇప్పుడు పప్పు మనము స్టవ్ మీద పెట్టేసి వేయించుకుంటున్నాం కదా, ఆలోపు మనం గంగవాయల కూరను కూడా కట్ చేసుకుందాము. ఆకులతోటి తెంపుకోవద్దండి, చాలా వరకు ఆకులతోటి తెంపుకుంటారు. కట్ చేసుకునే కాడలతోటి వేసుకున్నాం అనుకో, కాడలలో ఉండే విటమిన్ కూడా మనకు అందుతుందన్నమాట. అదే రెండుసార్లు వాష్ చేసుకున్నాం మంచిగా. మనము పప్పు క్లీన్ చేసుకుంటూ పక్కన స్టవ్ మీద అన్నం కూడా పెట్టుకున్నాము, అది కూడా ఉడికిపోతుంది. రెండు ఒకటేసారి అయిపోతాయి అనేసి తొందరగా అయిపోతుంది పని అనేసి నేను రెండు ఒకటేసారి పెట్టేసుకున్నాను. తీసుకున్న పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుందాము. పచ్చిమిర్చి, టమాటో, ఉల్లిపాయలు కట్ చేసుకుందాము. కట్ చేసుకునేసి పప్పు మనం స్టవ్ మీద కడిగేసి ఆల్రెడీ పెట్టేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకున్నాను నేను, కొద్దిగా వేడవుతుంటుంది అనేసి. ఎందుకంటే వేయించుకున్నాం కదా, కొద్దిగా టైం పడుతుంది అనమాట పప్పు ఉడకడానికి. మామూలుగా అట్లనే డైరెక్ట్గా కడిగేసి పెట్టుకున్నాం అనుకో తొందరగా ఉడికిపోతుంది, పచ్చిగా పచ్చిగా ఉంటుంది, అట్లా టేస్ట్ అనిపించదు. ఇలా వేయించుకోవడంతో కొద్దిగా పప్పుకి ఇంకొంచెం రుచి వస్తుందన్నమాట. అందుకే నేను వేయించుకున్నాను పప్పుని. కందిపప్పు ఊర్లలో కందులు వేయించేసి ఇసిరేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు మనకు అలాంటి అవకాశం లేదు కాబట్టి పచ్చిగానే ఉంటుంది కందిపప్పు. మిషన్లో ఆడిచ్చేసి అమ్మేస్తారు కదా, అంత టేస్ట్ అనిపించదు. అందుకే వేయించుకుంటున్నాను నేను. ఇది చూసారా, పప్పు కొద్దిగా వేడైపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే గుజ్జుగా తీసుకోవచ్చు, నేను డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను కడిగేసి. ఇప్పుడు ఒక చెం హాఫ్ చెంచా అంతా పసుపు వేసుకుందాము. హాఫ్ చెంచా పసుపు, చెంచాన్నర కారం వేసుకుంటున్నాను. నేను పచ్చిమిర్చి వేసు ఎక్కువ వేసుకోలేదు కదా, అందుకే చెంచాన్నర అంతా కారం పొడి వేసుకుంటున్నాను. ఒక చెంచా నూనె కూడా పోసుకుందాము. పోసుకొనేసి కట్ చేసి పెట్టుకున్న గంగవాయల కూర మంచిగా సన్న మట్టి బాగా వస్తుంది, ఎర్లతో ఉంటుంది కదా, అందుకే బాగా క్లీన్ చేసుకోవాలి ఆకుకూరని. ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్నాను. నేను ఎక్కువ మోతాదులోనే తీసుకున్నాను ఆకుకూర. పప్పులో ఎంత ఆకుకూర వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. మరి కొంచెమే వేసుకుంటే పప్పు పప్పే అనిపిస్తుంది, కానీ ఇలా ఎక్కువ వేసుకొని చేసుకున్నాం అనుకో దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే మామూలుగా ఆకుకూర తిన్నట్టు ఉండదు, ఇటు పప్పు తిన్నట్టు ఉండదు, అట్లా అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొనేసి ఒక ఐదారు విజిల్ వచ్చేదాకా పెట్టుకుందాము.
ఇప్పుడు మూత పెట్టుకున్నాం కదా, ఇక్కడ అన్నం కూడా అయిపోయింది. ఈ అన్నం స్టవ్ కూడా బంద్ చేసుకునేసి ఆరు విజిల్లు వచ్చినాయి. మూత తీసి చూసుకుందాము పప్పు ఉడికిందా లేదా అనేసి. పప్పు ఉడికిపోయింది కదా, ఇప్పుడు మనకు రుచి సరిపడా ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకొనేసి పప్పు గుత్తితోటి మంచిగా మెదుపుకుందాము. కొనేసి మెత్తగా మెదుపుకోవాలి పప్పుని. చూసారా, ఇలా మెత్తగా మెదుపుకొనేసి స్టవ్ మీద పోపు కోసం కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకొనేసి ఒక చెంచాన్నర నూనె పోసుకుందాము. నూనె వేడైన తర్వాత ఆవాలు తీసుకుందాము. ఆవాలు వేసుకొనేసి నేను ఒక ఐదారు ఎల్లిపాయలు పొట్టు తీసుకొనేసి కచ్చా పచ్చగా దంచుకున్నాను. ఎందుకంటే ఆవాలు చిటపట అయింది కదా, ఇప్పుడు దంచుకున్న ఎల్లిపాయలు కచ్చా పచ్చ దంచుకున్న ఎల్లిపాయలు వేసుకొనేసి కొద్ది కలర్ మారిన తర్వాత ఎండుమిర్చి ఒక మూడు ఎండుమిర్చి తీసుకున్నా, అవి చిన్న కట్ చేసుకొని అది కూడా వేసుకున్నా. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కూడా పచ్చిదనం పోయిన తర్వాత కొద్దిగా ఇంగు వేసుకుందాం. ఇంగు వేసుకొనేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొనేసి ఇప్పుడు మనం మెదుపుకున్న పప్పు ఉంది కదా, అందులో వేసుకొని పోపు మంచిగా కలుపుకు అంతా కలిసేటట్టు కలుపుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోతుంది, బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి
ఎలా ఉందో చెప్పండి. ఒంటికి చలవ చేసే గంగవాయల కూర పప్పు రెడీ అయింది. ఈ ఎండాకాలము చాలా చల్లదనాన్ని ఇస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.